రైతు సోదరులందరికీ నమస్కారం. మన కాటన్ టాప్ టెన్ వెరైటీలో భాగంగా ఈరోజు ఎంచుకున్న సీడ్ వచ్చేసి C C H three six nine B T రకం. ఇది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది. ఈ సీడు ఎంచుకోబోయే ముందు ఒక పదిహేను మంది రైతుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. చాలామంది రైతులు మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అయితే ఒక రైతు రెండు ఎకరాల్లో డ్రిప్ ద్వారా సాగు చేశాడండి. అయితే ఆ రైతుకు వచ్చిన దిగుబడి ముప్పై ఆరు క్వింటాళ్ళు. అయితే ఈ గురించి ఈ విత్తనం గురించి ఆ రైతు కొన్ని విషయాలు నాకు చెప్పిండు. ఈ ఇది వచ్చేసి మనం డ్రిప్ ద్వారా సాగు చేసినప్పుడు మన మొక్క పెట్టిన మొక్క పెట్టినప్పటి నుండే ఒక గొడుగు ఆకారంలో వస్తుందని చెప్పాడు. దాంతోపాటుగా కాయలు ఒక చెట్టుకు వచ్చేసి యాభై నుంచి డెబ్బై కాయల వరకు కాసిందని చెప్పాడు. ఒక్కొక్క కాయ సైజు వచ్చేసి మీడియం బోల్ సైజు ఉంటుంది. మీడియం బోల్కు ఎక్కువగాను బిగ్ బోల్ సైజుకు కొద్దిగా తక్కువగాను ఉంటుందని చెప్పాడు. మంచి సైజే ఉంటుందని చెప్పాడు. ఒక ఒక కాయ అనేది ఐదు పచ్చల కాయలు ఎక్కువగా ఉంటాయని చెప్పాడు. ఒక పాయలో ఏడు నుంచి తొమ్మిది గింజలు ఉంటాయని చెప్పాడు. ఇది కూలీలు తీయడానికి చాలా ఈజీగా ఉందని చెప్పాడు. ఈ పంట షార్ట్ డ్యూరేషన్ పంట కూడా, అంటే తక్కువ కాల పరిమితి పంట కూడా. ఇది మనకు డిసెంబర్ లోపే రైతుకు ఈ పంట కాల పరిమితి అయిపోయిందంట. ఈ పంటను వీకేసి మళ్ళీ వేరే పంట వేసుకున్నంట. అంటే ఒక ఎకరానికి రైతుకు వచ్చేసి పద్దెనిమిది క్వింటాల వరకు దిగుబడి వచ్చిందని చెప్పాడు డిసెంబర్ వరకే. మళ్ళీ ఆ రైతు ఆ పంట వీకేసి వేరే పల్లి వేసుకున్నా అని చెప్పిండు. అయితే ఈ ఈ పంట కాలం గురించి ఆ రైతు ఈ విధంగా వివరించు. ఇంకో రైతు వచ్చేసి నల్లరేగడి భూమిలో సాగు చేశానని చెప్పాడు. ఆ రైతుకు ముప్పై మూడు క్వింటాలు దిగుబడి వచ్చిందని చెప్పాడు. రెండు ఎకరాల్లో ముప్పై మూడు క్వింటాలు దిగుబడి వచ్చిందని చెప్పాడు. ఇంకో రైతుని తెలుసుకున్నప్పుడు ఆ ఒక రైతు మామూలుగా వర్ష వర్షాధారంగా ఎకరం సాగు చేశానని చెప్పాడు. ఒక ఎకరానికి ఒక ఎకరంలో వర్షాధారంగా సాగు చేసినప్పుడు తొమ్మిది క్వింటాల దిగుబడి వచ్చిందని చెప్పాడు. అంటే ఇది యావరేజ్గా చూసుకున్నా కానీ ఎట్లా ఏ విధంగా సాగు చేసినా కానీ మనకు పది క్వింటాల దిగుబడికి తగ్గకుండా వస్తుందని నేను ఈ విత్తనం ఎంచుకొని వీడియో చేయడం జరిగింది. ఇట్లా చాలామంది రైతులను కాడ తెలుసుకున్నా. అంటే ఈ వీడియో అందరు రైతుల గురించి చెప్పుకుంటా పోతే ఈ వీడియో లెంత్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ విత్తనం గురించి చెప్పలేకపో అంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేనని చెప్తలేను. అయితే ఈ విత్తనం గురించి పూర్తిస్థాయి సమాచారం తెలుసుకుందాం. ఈ విత్తనం ఏ విధంగా సాగు చేయాలో. ఈ విత్తనం అనేది నల్లరేగడి భూములలో మూడు ప్యాకెట్లు, దుబ్బ ఎర్రచలక భూములు ఉన్నట్లయితే, గల్స భూములు ఉన్నట్లయితే నాలుగు ప్యాకెట్ల వరకు దగ్గర దగ్గర విత్తుకుంటే సరిపోతుంది. అయితే దగ్గర దగ్గర విత్తుకున్నప్పుడు గుత్తులు గుత్తులుగా కాయలు వస్తాయి. ఆ దూరం అంటే దూరం దూరం విత్తుకున్నప్పుడు అయితే గొడుగు ఆకారంలో కాయలు, అంటే గొడుగు ఆకారంలో చెట్టు వచ్చి పంగలకు ఒక్కొక్క పంగకు తొమ్మిది కాయలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
దాంతోపాటుగా ఈ ఒక రైతు నాకు చెప్పింది ఏంటంటే నల్లరేగడి భూములలో ఇది మంచి సూటబుల్ రకం అని చెప్పాడు. డ్రిప్ ద్వారా సాగు చేయడానికి కూడా సూపర్ ఉంటుందని చెప్పాడు. అంటే మంచి అనువైన రకం కూడా అనువైన రకం అని చెప్పిండు. అయితే ఇది మనకు తక్కువ కాల పరిమితి పంట కాబట్టి, the short duration cotton కాబట్టి అధిక సాంద్రత పద్ధతిలో మనం విత్తుకోవచ్చు. కాబట్టి దీన్ని మనం తీసేసి మనం మొక్కజొన్న కానీ, పల్లి కానీ, ఇతరత్ర కూరగాయల పంటలు కానీ, కొత్తిమీర కానీ ఇలాంటి పంటలు కూడా పండించుకోవచ్చు. ఈ ఈ మన త్రీ సిక్స్ నైన్ అనే పంట వేసుకున్నప్పటి నుంచి మొలిచిన దగ్గర నుంచి మనకు తొందరగా పూత వస్తుంది. పూత పట్టి తొందరగా ఖాతా కాస్తుందని రైతు చెప్పిండు. మనకు ఈ మొదట్లోనే మొదటి దఫానే మనం మందులు గట్టిగా అంటే అడుగుపిండి బలంగా పెట్టుకోవాలని రైతు సూచించడం జరిగింది. దాంతోపాటుగా మనకు కాయలు ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి యాభై కాయలకు తగ్గకుండా కాస్తుందండి. మీడియం బోల్ సైజు ఉంటుంది. మనకు ఐదు పచ్చల కాయలు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కాటన్ కూడా తూకం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మనకు మనకు మన నిన్న చేసిన వీడియో ప్రకారం ఏంది, మనం నిన్న ఒక వీడియో చేసుకున్నాం కదా, ఏది షిఫ్ట్ షిఫ్ట్ తోటి పోల్చుకున్నప్పుడు ఇది కొద్ది తూకం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా షార్ట్ డ్యూరేషన్ కాటనే. అయితే ఈ ఇది కాకపోతే అది రెడ్ సాయిలు, ఎర్రచిలక భూములు, వాటర్ భూ ఎర్రచిలకలో వాటర్ ఉన్న భూములకు, ఎర్ర ఎర్ర చిలక భూములకు మంచి సూటబుల్. ఇదేమో నల్ల భూములకు చాలా సూటబుల్ రకం అని చెప్పిండు అనమాట. అయితే ఇది నల్ల చిలక భూములకు చాలా అనువైన రకంగా చెప్పుకోవచ్చు. ఈ crystal company three six nine అనే విత్తనం మనకు నల్లరేగడి భూమిలో సాగు చేసినప్పుడు పదిహేను క్వింటాల వరకు దిగుబడి వస్తుందండి. పదిహేను క్వింటాలకు తగ్గకుండానే వస్తుంది. ఇది కొంతవరకు బెట్ట పరిస్థితులను కూడా తట్టుకుంటుందండి. ఈ crystal company three six nine అనేది ఒకేసారి కాపు రావడం జరుగుతుంది. అంటే ఒక యాభై నుంచి అరవై కాయల వరకు ఒకేసారి కాపు కాయడం జరుగుతుంది. కాబట్టి మనకు మనకు డిసెంబర్ లోపే ఇది పదిహేను క్వింటాల వరకు దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. అదే దుబ్బ ఎర్రచిలకల భూమిలో వేసుకున్నప్పుడు పది క్వింటాల వరకు దిగుబడి రావడానికి అవకాశం ఉందండి. అదే డ్రిప్ ద్వారా మనం సాగు చేసుకున్నట్లయితే మనకి ఇది ఇరవై క్వింటాల వరకు దిగుబడి తీసుకోవచ్చు అండి. డిసెంబర్ వరకు ఇరవై క్వింటాల వరకు దిగుబడి తీసుకోవచ్చు. అలా తీసుకున్న రైతులు కూడా చాలామంది ఉన్నారు. నాకు ఒక రైతు పద్దెనిమిది క్వింటాల వరకు డ్రిప్ ద్వారా సాగు అంటే డ్రిప్ ద్వారా సాగు చేసి తీసుకున్నా అని చెప్పిండు. అయితే ఈ crystal company three six nine అనేది కూలీలకు కూడా పత్తి తీయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. రానున్న రోజులలో మనకు హై డ్యూరేషన్ అంటే అధిక సాంద్రత పద్ధతి ద్వారా మనం కాటన్ సాగు చేస్తున్నాం కాబట్టి ఇలాంటి పత్తి విత్తనాలు మిషన్ ద్వారా పత్తి తీయడానికి కూడా చాలా అనువైన రకాలుగా చెప్పుకోవచ్చు. ఇలాంటి రకాలు ఉన్నట్లయితే మిషన్ ద్వారా కూడా పత్తి తీయడానికి మంచి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి హై హీల్డ్ వస్తుంది కదా, తక్కువ కాలంలోనే హై హీల్డ్ వస్తుంది కాబట్టి మనకు ఇలాంటి విత్తనం పుచ్చు రావడానికి కూడా చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే డిసెంబర్ లోపే పదిహేను క్వింటాలు వచ్చినప్పుడు రెండో కాపు గురించి ఏ రైతు ఆలోచించడు. ఇక మనం ఈ ప ఈ పుచ్చు రాకముందుకే పత్తి ఒక పత్తి కట్ట తీసేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే మనకు తక్కువ దిగుబడులు ఉంటాయో మనం రెండో కాపు గురించి ఆలోచిస్తాం. మనకు తక్కువ కాలంలోనే ఎక్కువ పంట వస్తుంది కాబట్టి మనకు ఇక పుచ్చు వచ్చిన పత్తి మనకి ఎందుకులే, ఎందుకంటే పుచ్చు పత్తికి కూలీల కొరత ఎక్కువ అవుతుంది, కూలీలకే ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. నలభై రూపాయల కేజీ వరకు ఈ పుచ్చు పత్తికి కూలీలకి ఇవ్వడం ఇస్తున్నాం కాబట్టి మనకు అంతకుముందుకే పదిహేను క్వింటాలు పుచ్చుపత్తి రాకముందుకే పదిహేను క్వింటాల వరకు దిగుబడి వస్తుంది కాబట్టి ఇది మంచి ఇత్తనంగా చెప్పుకోవచ్చు. రైతులు వేసుకోవడానికి మంచి సూటబుల్ సాయి సూటబుల్ ఇత్తనం ఇది. మనకు డ్రిప్ ద్వారా మంచిగా సాగు చేసుకోవచ్చు. ఏ బేఫికర్గా మంచి నల్లరేగడి భూములలో మంచి ఏ బేఫికర్గా సాగు చేసుకోవచ్చు అండి. ఎర్రచలకలలో ఎర్రచలకల భూములలో కూడా మనకి ఎనిమిది క్వింటాల నుంచి పది క్వింటాల వరకు ఖచ్చితంగా వస్తుందని చెప్పిండ్రు. ఇత్తనం మొలిస్తే చాలు, ఇది పంట వండక తప్పదు అన్నట్లుగా ఈ విత్తనం ఉందండి. మంచి డెవలప్మెంట్ చేయడం జరిగింది ఈ జర్మినేషన్ సీడ్ని. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై కిసాన్.